వెల్కమ్ టు న్యూస్ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రంలోని ఈ రోజు మహాత్మా బసవేశ్వర నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మల్రెడ్డి అభిషేక్ రెడ్డి హాజరై మహాత్మా బసవేశ్వర విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడానికి తనను ఆహ్వానించినందుకు మంచాల్ మండల వీరశైవ లింగాయత సంఘ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు ఈశ్వరప్ప రాష్ట్ర అధ్యక్షులు జ్ఞానేశ్వర్ జిల్లా అధ్యక్షులు అనిల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు విశ్వనాథ్ జిల్లా గౌరవ అధ్యక్షులు మాయని ఆనందప్ప శెట్టి కుమార్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దినేష్ చంద్రకాంత్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు

Hm?

エイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエイパサワーエ મહાત્માસવેશ્વર મહારાજ ટી મહત્મા બસવેશ્વર મહારાજ ટિક્કી

అనాస్ కొంచెం సహకరించాల్సిందిగా కొడుతున్నా చేతులు జోడించి యొక్క కార్యక్రమం పంచాంగ కమిటీ సభ్యులందరూ అన్యత్యం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వెంకటేశ్వరికి కూడా విశ్వగురు మహాత్మా బసవేశ్వరుని విగ్రహ ప్రతిష్ట సందర్భంగా ఇక్కడ మంచాల్ మండల్ గ్రామంలో ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ వీరశైవ లింగాయత్ లింగపద్య సంఘం సంబంధించిన పెద్దలందరికీ పేరు పేరిన వారికి మరి శరణు శరణార్థులు తెలియజేస్తూ ఉన్నాం ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అభిషేక్ రెడ్డి గారికి మిగతా పెద్దలందరికీ ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఇంత పెద్ద కార్యక్రమం మొత్తం రాష్ట్రంలో కాకుండా ప్రపంచంలో ఈనాడు పన్నెండవ శతాబ్దంలో బసవేశ్వరుడు తీసుకున్నటువంటి కార్యక్రమాలను ప్రతిబింబించే విధంగా ఈనాడు ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మంచాల మరి పెద్దలందరికీ కార్యవర్గానికి వీరశివలింగాయత్ లింగపల్లి సంఘ కార్యవర్గానికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం మరి ఇంత మంచి కార్యక్రమము ఆనాడు పన్నెండవ శతాబ్దంలో కాయకమే కైలాసం అనే విధంగా మరి స్త్రీలకు సమానమైనటువంటి హక్కులను కలిగించినటువంటి మహానుభావుడు బసవేశ్వరుడు మరి కూడల సంగమంలో మరి అక్కడ మరి సజీవ స సమాధి అయినటువంటి మహాపురుషుడు బసవేశ్వరుడు మరి కృష్ణా నది లోపట ఘటప్రభ మలప్రభ అనే మూడు నదులు కలుస్తున్నటువంటి కూడల సంగమంలో అక్కడ పుణ్యక్షేత్రంగా ఉన్న భావిస్తున్నటువంటి కర్ణాటకలో అంత పెద్ద క్షేత్రాన్ని నిర్మించి మరి అక్కడ ఉన్నటువంటి కర్ణాటక ప్రభుత్వం వారు నిర్మించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇంకా బస్వేశ్వరం గురించి మనం ఎంత తెలుసుకున్నా తప్పనే ఆనాడు బ్రాహ్మణ కులంలో పుట్టి మరి సమానం అంటే అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సమసమాన జీవితాన్ని గడిపినటువంటి మహాపురుషుడు బసవేశ్వరం అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ ఉన్నాం ఇప్పుడున్నటువంటి ప్రధానమంత్రి గారు మోదీ గారు మరి లండన్లో కూడా ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించి మరి ఈ యొక్క రాష్ట్రంలో మన దగ్గర ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల వరకు విగ్రహాలను ప్రతిష్ట చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈ అవకాశాన్ని ఇచ్చి మాకు ఇక్కడ వచ్చి మరి ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు ఈ యొక్క సంఘానికి ఇక్కడ ఉన్నటువంటి మరి వీరశివ లింగాయత్ లింగ సంఘానికి ముఖ్యంగా శెట్టి శివ గారికి సెంట్రల్ కమిటీ సభ్యులు శివకుమార్ సెంట్రల్ కమిటీ సభ్యులు మహేబినా గారికి మిగతా పెద్దలందరికీ శంకరప్ప గారికి మరి అధ్యక్షులు మరి కార్యవర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్పు ముగిస్తూ ఉన్నాం జయ మండలంలో లింగాయత్ బలిజ సంఘం వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున విగ్రహాన్ని ఏర్పాటు చేసి బసవేశ్వరుని విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ ఏర్పాట్లకి నన్ను పిలిచినందుకు ఇది నా చాలా అదృష్టంగా భావిస్తున్నా అన్నగారు రాష్ట్ర అధ్యక్షులు ఈరోజు ఇక్కడికి వచ్చి వారు కూడా ఒకసారి చూడడం ఇదంతా దగ్గరుండి చేయడం అది అదృష్టంగా భావిస్తున్నాము ఇంతే కాకుండా ఈ కమిటీకి కానీ ఈ దేనికైనా ఈ మల్లరెడ్డి రంగారెడ్డి గారి స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇంకా కూడా ఈ కులానికి కానీ ఏమైనా ఉన్నా కానీ మేము ముందుండి వాళ్ళ సమస్యలు కానీ ఏదున్నా కానీ ముందుకు ఆయన దృష్టికి తీసుకెళ్ళడానికి ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాము దీనికి నన్ను పిలిచినందుకు అదృష్టవ అదృష్టంగా భావిస్తున్నాము ధన్యవాదాలు రాష్ట్ర వీరచేవ లింగాయత్ లింగపల్లి సంఘం మంచాల మండల కేంద్రంలో కొలు మహాత్మ మహాత్మా బసవేశ్వర విగ్రహానికి ఆవిష్కరించిన మన స్థానిక ఎమ్మెల్యే మల్లెడ్డి రంగారెడ్డి గారి కుమారు కుమారుడు అభిషేక్ రెడ్డి గారికి మరియు మన రాష్ట్ర అధ్యక్షులు సంగమేషన్న గారికి ప్రధాన కార్యదర్శి దినేష్ పాటిల్ గారికి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మిర్యాన అనిల్ కుమార్ గారికి మరియు మంచాల్ మండల్ ప్రతి టోటల్ కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇట్టి బసవేశ్వర విగ్రహాన్ని గత రెండు సంవత్సరాల నుండి పెడ పెడదామని అనుకుంటున్నాము రెండు సంవత్సరాల నుండి అనుకుంటే కొబ్బరికాయ కూ వన్ ఇయర్ పట్టింది వన్ ఇయర్ కింద మొదలు పెడదామనుకుంటే అన్ని అడ్డంకులే ఎప్పుడైతే మన రంగారానికి బి ఫామ్ వచ్చిందో అదే రోజు ఫిక్స్ అయినాం ఇక్కడ విగ్రహం నిలబడదని చెప్పి అన్నగారు వంద రోజుల పరిపాలన ఎట్లా ఉండేనో అదే వంద రోజుల్లో గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వంద రోజుల్లో ఇక్కడ విగ్రహం నిలబడడం జరిగింది దీనికి సహకరించిన మన మంచాల మండల్ ఎంపీడిసి నరేందర్ రెడ్డి గారికి మరియు స్థానిక ఎమ్మెల్యే మల్లి రంగారెడ్డి గారు రంగారెడ్డి గారికి యావత్ తెలంగాణ మొత్తం ఎస్పెషల్లీ మంచాల మండల్ ఇబ్రాహీంపట్నం మండల్ ఇబ్రాహీంపట్నం కాన్స్టెన్సీ మొత్తం రుణపడి ఉంటామని తెలియజేస్తూ మాకు తోచినంత వరకు మేము వెనుకొండు మేము నడిపిస్తామని తెలియజేస్తూ ఇటు కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఖచ్చితంగా ఒక మానవుడు ఉద్భవించి అందరూ సమానమే అని చాటి చెప్పి మానవత్వమే గొప్ప నిదర్శనమని చాటి చెప్పినటువంటి మహాత్మా బసవేశ్వరుడి యొక్క వచన సాహిత్యం ద్వారా ఈ ప్రపంచానికి చాలా విషయాలు తెలియడం జరిగింది అటువంటి మహాత్ముడి యొక్క ఈ విగ్రహ ఆవిష్కరణ ఈరోజు మంచాల మండలంలో మంచాల గ్రామ వేదికగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్యంగా విచ్చేసినటువంటి ఫ్యూచర్ కాబోయే ఎమ్మెల్యే మన అవినాష్ రెడ్డి గారికి అదేవిధంగా మన రాష్ట్ర వీరశైవ లింగాయత లింగపలిజ అధ్యక్షులు పట్ల సంగమేశ్వర అన్న గారు సెంట్రల్ కమిటీ సభ్యులు శెట్టి శివకుమార్ అన్నగారు ముఖ్యంగా మంచల మండలం ఈనాడు ఇంత మంచి మహాత్మా బసవేశ్వరుడు విగ్రహానికి మూల కారణమైనటువంటి మన ఎంపీటీసీ గారు అయినటువంటి నరేంద్ర అన్న గారికి అదేవిధంగా దీన్ని పెట్టాలని ఈ విధంగా స్థాపించాలని చెప్పేసి ముఖ్యంగా కృషి చేసినటువంటి మంచాలం మండల అధ్యక్షులు శేఖరప్ప గారికి అదేవిధంగా భిక్షాపతి అన్న గారికి ప్రతి ఒక్కరికి వారికి రాష్ట్ర సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఆయన యొక్క మహాత్మా బసవేశ్వరి యొక్క వచన సాహిత్యాన్ని తెలుసుకుంటే ఈ ప్రపంచాన్ని మార్చొచ్చు అని ప్రతి విషయంలో మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఇటీవలే లింగ సంఘం అద్వ మంచాల మండల కమిటీ ఆధ్వర్యంలో నిర్ నిర్మించిన ఈ విగ్రహానికి విచ్చేసినటువంటి అశేష ప్రధానికానికి పెద్దలు చిన్నలు అందరికీ స్వాగతం సుస్వాగతం అదేవిధంగా మాకు ఎన్నో అడ్డంకులైన ఈ ఎన్నో అడ్డంకులను ఎదిరించి ఈ యొక్క విగ్రహాన్ని బసవేశ్వరుడు పన్నెండవ శతాబ్దం సంబంధించిన విఘ్నేశ్వర స్వామిది ఈ రా ఈనాటికి కూడా మనం అతని స్మరించుకుంటున్నామంటే ఆయన పెద్ద మహాపురుషుడు గొప్ప స్వామి అతని అతని ఆచరణను మనం కూడా ముందుకు పోవాలని ఆలోచిస్తూ అందులో భాగంగా దీన్ని నిర్మించడం జరిగింది అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క జనం అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం